Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఐటీడీఏ ఎదుట ఈరోజు వరకు 36 రోజులు చేరినటువంటి ఈ యొక్క రిలే నిరాహార దీక్షలో.
జై ఆదివాసీ. నా పేరు ముఖేష్ శేషాద్రి, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం ఏఎస్ఆర్ జిల్లా అధ్యక్షుడిని. ఈ నేటికి ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ పిలుపు మేరకు ఒకే ఒక ఆ అంశం మీద మూడే మూడు డిమాండ్లతో గత 36 రోజుల నుండి చేస్తున్నటువంటి ఆ ఆంధ్రప్రదేశ్లోని 6 ఐటీడీఏల ముందు చేస్తున్నటువంటి రిలే దీక్షల ముగింపు ఈరోజు కార్యక్రమం జరుగుతూ ఉంది. డిఎస్సి ఎప్పుడైతే ప్రకటించబడిందో అది జీవో నెంబరు 3ను సుప్రీంకోర్టు రద్దు చేసిన అనంతరం వచ్చినటువంటి జనరల్ డిఎస్సిలో ఏజెన్సీ పోస్టులన్నీ కలుపుతూ సుమారు 4000 పోస్టుల్ని ఇవ్వడంతో ఆదివాసుల యొక్క నిరుద్యోగుల అభద్రత భావం నెలకొంది. దానిని వెంటనే ఐటీడీఏలో వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో పాడేరు ఐటీడీఏ కేంద్రంగా గత అన్ని 6 ఐటీడీఏల్లో కూడా 36 రోజుల నుండి రిలే నిరాహార కొనసాగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేము మొదటి డిమాండ్ టీఏసీని ఏర్పాటు చేయాలని డిమాండ్ని పెట్టగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వెంటనే మా డిమాండ్ని పరిశీలిస్తూ టీఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మేము స్వాగతించాం. అలాగే షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయడం ద్వారా ఏజెన్సీలో ఉన్నటువంటి వివిధ కేడర్లలో లోకల్ కేడర్ పోస్టులన్నింటినీ తీసుకొచ్చి భర్తీ చేసే విధంగా షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయడం కోసం చర్చలు జరపాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరడంతో ప్రభుత్వం మాకు చర్చలకు ఆహ్వానించింది. సీఎంఓ ఆఫీస్లోని సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీ గవర్నమెంట్ మా చర్చలకు మాకు పిలవడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం 3 ప్రతిపాదనలు పెట్టింది. ఆ 3 ప్రతిపాదనలకి అనుగుణంగా మా ఏది న్యాయబద్ధమో, చట్టబద్ధమో, రాజ్యాంగబద్ధమో దానికి పూర్తి పూర్తి వివరాలతో కూడినటువంటి మా నివేదికను ముఖ్యమంత్రి కార్యదర్శి కార్యాలయంలో ఉన్నటువంటి వారికి నిన్న నివేదికను మేము అందించడం జరిగింది. మొదటిసారి, రెండోసారి చర్చల్లోకి మేము వెళ్ళి మొదటిసారి చర్చల అనంతరము రెండోసారి నివేదికను మేము పూర్తి సవివరణతో కూడినటువంటి వివిధ గణాంకాలతో కూడినటువంటి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రిజర్వేషన్ల ప్రాతిపదికన, జనాభా ప్రాతిపదికన మొత్తం సవివరమైన నివేదికను ప్రభుత్వానికి నిన్న ముఖ్యమంత్రి కార్యాలయానికి నిన్న నివేదికను మేము అందించడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం దీన్ని సానుకూలంగా స్వీకరించి ఏజెన్సీలు లోకల్ కేడర్ పోస్టులు అన్నీ కూడా ఆ స్థానిక ఆదివాసులకు అందే విధంగా చట్టం, షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయడం కోసం సానుకూలంగా దీన్ని స్వీకరిస్తుందని మేము భావిస్తూ, మూడో డిమాండ్ అయినటువంటి మెగా డిఎస్సిలో షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి పోస్టులన్నింటినీ మినహాయించి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వాలని మేము కోరడం జరిగింది. కానీ ప్రభుత్వం ఈ అంశాన్ని పరిశీలించకుండా దీన్ని మొండిగా ఉండటం మాకు చాలా బాధ కలిగించింది. ప్రధానమంత్రి వర్యులు యోగా దినోత్సవాన్ని 21వ తారీఖున విశాఖపట్నం కేంద్రంగా నిర్వహించడం చాలా ప్రతిష్టాత్మక కార్యక్రమంగా మేము ప్రభుత్వం తీసుకోవడం వల్ల ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి వివిధ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని మొదటి నుండి మేము చెప్తూనే ఉన్నాం. కాబట్టి యోగా దినోత్సవానికి ఆటంకం కలగకుండా ప్రభుత్వానికి మేము సహకరించడం కోసం మేము ఈ రిలే దీక్షల్ని తాత్కాలికంగా మేము వాయిదా వేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఈ షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయడం కోసం మరొక మారు మాకు చర్చలు జరిపి ఒక కమిటీ వేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక కమిటీ వేసి ఆదివాసీ జేఏసీ నుండి మేధావులైనటువంటి వారిని సభ్యులుగా చేసి ఒక కమిటీ వేసి సవివర నివేదికతో కూడినటువంటి ఒక షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం టీఎస్సీ ద్వారా చేయాలని, ఈ మెగా డిఎస్సిలో ఇప్పటి వరకు నోటిఫై చేసి ఆ ఎగ్జామ్స్ జరిపినప్పటికీ కూడా వాటిని మినహాయింపు నెక్స్ట్ రిక్రూట్మెంట్లో ఈ షెడ్యూల్ ప్రాంతంలో పోస్టులన్నీ స్థానిక ఆదివాసులకే భర్తీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని, ఉప ముఖ్యమంత్రి వర్యుల్ని, విద్యాశాఖ మంత్రి వర్యుల్ని ఆదివాసీ జేఏసీ పక్షాన మేము కోరుతూ, ప్రభుత్వం అటువైపు చర్యలు తీసుకోని పక్షంలో ప్రజల్ని ఈ ఉద్యమానికి భాగస్వాములు చేయడం కోసం వివిధ రూపాల్లో ఉద్యమాల్ని మేము ముందుకు తీసుకువెళ్తామని, 21 తర్వాత, ఈ నెల 21 తర్వాత కార్యక్రమాలను వివిధ రూపాల్లో చేసి మేము మా డిమాండ్ని మేము సాధించుకునేట వరకు ప్రజా పోరాటాన్ని మేము కొనసాగిస్తామని పత్రిక ముఖంగా గౌరవ ముఖ్యమంత్రుల వారికి తెలియజేస్తా ఉన్నాం. జై ఆదివాసీ.